హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఏంటిది ఈ వీడియో అనుకుంటూ ఉన్నారా? ఏం లేదండి, మా భవిష్యకైతే అంబోసింది, అందుకోసమే ఈ వీడియో పెడుతూ ఉన్నాను. ఏమేం చేయాలి, ఎలా చేయాలి అనేసి ఇక్కడ మా లక్ష్మమ్మ అయితే చెప్తూ ఉంది చూడండి.
చెప్పు.
ఊరంతా అంతలు పోయిందంట. ఇంకొకే ఒక బిడ్డ అంట. ఆ బిడ్డకి ఏం చేసింది అంటే, ఆ బిడ్డకు అంబోసేస్తుంది, జనం చచ్చిపోతున్నారంట ఇస్తటం పోసేసి. ఏమేం చేసింది అంటే ఇస్తటం పోసేసింది అని చెప్పేసి అంతా పెట్టి చేపించుకుని పెట్టెలో పెట్టేసి, పెట్టెలో బేగం వేసేసి, అంత దాంట్లో నీళ్ళు అంత దాంట్లో భోజనం పెట్టింది పెట్టెలో.
ఉండే చూడు.
మూడు నెలలు తీయలేదని పెట్టి మూడో దినం చేస్తే ఒళ్ళంతా ముత్యాలు వేసిందంట. అందుకే ముత్యాలమ్మ. పెట్లో పెట్టుకున్నా కూడా ఆయన తాగినా పెట్లో పెట్టుకుని ఉంటుంది అమ్మా, ఆయనకి అడ్డమా, పెట్లన్నా పెట్టు, నువ్వు ఏడన్నా పెట్టు, మూడు ముత్యాలు వేసి దిగిపోయాను అనుకుంటే మనమా అటుకడక దిగిపోతుంది. దా పెట్టుకుంటూ మూసి పెట్టుకుంటే అది జాస్తి అయిపోతుంది. అట్లా పెట్టుకోకూడదు ఇప్పుడు. గోకూడదమ్మా, గోకినంత పుండ్లు అయిపోతాయి మళ్ళా. గోకేది అక్కడ ఇక్కడ పోకూడదు.
అంబోసినప్పుడైతే సపరేట్గా ఇలా బట్టలు అయితే వేయాలండి. వైట్ బెడ్షీట్స్ అయితే వేసి దానిపైన అయితే ఇలా వేపాకు వేసి సపరేట్గా పనిపెట్టాలన్నమాట, ఎక్కడికి వదలకూడదు. ఇంకా మార్నింగు ఈవినింగు ఇలా పెరుగన్నము ఇలా ఉల్లిపాయలు అయితే ఇవ్వాలండి. ఇంకా అప్పుడైతే త్వరగా తగ్గిపోతుంది అనేసి అయితే చేసేది.
ఇంట్లో పూజ చేస్తారు.
ఇంకా తిరుగుబాతు వేసేది, ఇంకా ఇంట్లో తలకాయ దువ్వుకునేది, అలా చేస్తే అమ్మ అనేది త్వరగా వెళ్ళదు అనేసి అయితే చెప్తారండి.
అంటూ ముట్టు అనేది ఏది కలగకూడదు అనేసి అయితే చెప్తారండి.
ఇంకా అంటు ముట్టు కలిసేది అలా కూడా కలకూడదు అనేసి అయితే అంటారు.
ఇంకా ఇలాంటివన్నీ పాటించినప్పుడు
అయితే అమ్మ అనేది త్వరగా వెళ్ళిపోతుంది అనేసి అయితే చెప్తారండి. ఇంకా ఎవరన్నా కానీ అంపోసినప్పుడు సర్దెత్తుకొచ్చిస్తే త్వరగా తగ్గిపోతుంది అనేసి అయితే అంటారు. ఇంకా మా ఇంటి పక్కలో ఉన్న అపూర్వక్క అయితే ఇలా సర్ది అయితే తెచ్చిచ్చిందండి మార్నింగ్ మార్నింగు. ఇంకా మా భవిష్య అయితే పెరుగన్నం అంటే ఇష్టం కదా, ఇంక ఇష్టంగా తింటూ ఉన్నింది. ఇంకా తెచ్చివ్వడమే కాకుండాను పక్కలో కూర్చోపెట్టుకొని తినిపిస్తూ ఉందన్నమాట. ఇంకా మా పిల్లల్ని అయితే బాగా చూసుకుంటారండి. ఇంకా మా భవిష్యకు అంపోసింది అనేసరికి ఇంకా మార్నింగ్ సర్ది తెచ్చిస్తాను, ఇంకా తగ్గిపోతుంది ఉండు అనేసి అయితే అనింది. ఇక్కడ తినిపిస్తూ ఉంది చూడండి. ఇక్కడ మా భవిష్య అయితే ఏడుస్తూ ఉన్నింది ఇంకా తినడానికి. ఇంకా ఇక్కడ చెప్తూ ఉంది చూడండి. ఆ రోజు మరుసటి రోజు మార్నింగ్ అయితే ఫోర్ ఓ క్లాక్కి లేసేసి నేను ఇలా స్నానం చేసుకొని రెడీ అయినండి. ఇంకా మా ఊర్లో ఉన్న గంగరాయికి అయితే పూజ చేసుకుంటాము అనేసి అయితే ఇంకా పూజ కావాల్సిన ఐటమ్స్ అంతా పెట్టుకున్నాను. ఇంకా పిల్లలు ఇద్దరు నిద్రపోతూ ఉన్నారు. ఇంకా ఇవంతా తీసుకొని గంగరాయి దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా నేను ఫైవ్ థర్టీకి అంతా వచ్చానండి. ఇంకా ఇక్కడ గంగరాయనంతా కడిగేసి బొట్లు పెట్టి పూజ చేసేసరికి ఇంకా సిక్స్ అలా అయిందనమాట. ఇంక ఇక్కడ వీడియో తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం అనేసి అయితే బయలుదేరానండి. ఇంకా అక్కడ నుండి ఇంటికైతే వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇక్కడ గంగరాయని కడిగిన నీళ్ళు అయితే కొంచెం తెచ్చుకున్నానండి. ఎందుకంటే ఇంకా మా భవిష్య మీద చల్లేసి ఇంకా కొద్దిగా ఒక మూడు గుటుకులు అయితే దా తాపిస్తే త్వరగా అమ్మ అనేది దిగిపోతుంది అనేసి అయితే చెప్పారు. ఇంకా అందుకోసమే ఇక్కడ కొద్దిగా నీళ్ళు అయితే తెచ్చుకున్నాను.
ఇంకా అన్నీ తాపించలేము కదా, ఇంకా చిన్న గ్లాసులు అయితే కొద్దిగా పోసుకొని ఆ నీళ్ళనే తల మీద కొన్ని చల్లేసి ఇంకా తాపిద్దామనేసి అయితే తీసుకువెళ్తూ ఉన్నాను. ఇంకా మా భవిష్య లేయమని చెప్తే లేచి ఎలా పనుకోందో చూడండి, ముడ్డి పైకి ఎత్తేసి పనుకోందనమాట. తనకైతే సపరేట్గా బట్టలు వేసాను అనేసి అయితే చెప్పాను కదా, ఇంకా వాటి మీదే ఇలా పనుకోందనమాట. ఇంకా తనకి హెయిర్స్ అనేవి కొంచెం పెద్దగా వచ్చాయి, ఇంకా జుట్టు వేయడానికి సరిపోయేలాగా. ఇంకా హెయిర్ బ్యాండ్ అనేది కిందకి పడిపోయిందేమో, ఇంకా ఎలా ఉందో చూడండి. పాపం తన ముఖం అంతా ఒక ఊదుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది నాకు. ఇంక ఇప్పుడైతే చల్లేసి ఇంకొద్దిగా తాపిద్దామనేసి అయితే ఇక్కడ తాపిస్తూ ఉన్నాను. ఇంకా గంగరాయ్ దగ్గర నుండి తీసుకొచ్చానండి కుంకుమ, ఆ కుంకుమ కూడా పెడదామనేసి అయితే ఇక్కడ పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా త్వరగా తగ్గిపోమ్మా మా పిల్లలకి ఇంకేం కాకుండాను అనేసి అయితే ఇక్కడ అనుకొని ఇక్కడ పెట్టానండి. ఇంకా పిల్లలకి అలాగే మా ఆయనకి పాలు కాచిద్దామనేసి అయితే కిచెన్లోకి వెళ్తూ ఉన్నానండి. ఇంకా ఆ రోజు సాయంత్రమే హమ్ అనేది దిగుముఖమైంది. ఇంకా ఈ రోజు అయితే బొట్టు పెట్టేయనేసి అయితే అన్నారు. ఇంకా బొట్టు పెట్టడానికి ఇలా వేపాకు, కొద్దిగా పసుపు, అలాగే రెండు ఉప్పురాయలు కూడా వేసేసి నున్నగా అయితే ఇక్కడ నూరుకుంటూ ఉన్నానండి. ఇంకా దిగుమగ్గుమ అయిన తర్వాత ఎవరు సర్ది అయితే తీసుకురాకూడదంట, అలా తీసుకొస్తే ఇంకా జాస్తి అవుతుంది అనేసి అయితే అంటారండి. ఇంకా దిగుమగుమ అవ్వక ముందే తీసుకొస్తే బెటర్ అనమాట. ఇంకా మా భవిష్యకి అయితే దిగుమగుమ అయిపోయింది. ఇంక ఈ రోజైతే ఇలా బొట్టు పెట్టేస్తూ ఉన్నాను. మా అమ్మని అడిగానండి ఎలా పెట్టాలి ఏంటి అనేసి. ఫస్ట్ వేపాకు నూరుకొని బొట్టు పెట్టేసి ఇంకా ఇలా పైనుండి మా పిల్లలకి ఏం కాకుండా చల్లగా దిగిపోమ్మా అనేసి అంటూ ఇలా చేయాలి అనేసి అయితే చెప్పారు. ఇంకా నేను అలాగే చేస్తూ ఉన్నానండి. ఇంకా మరుసటి రోజు పొద్దున్న పరగడుపున నీళ్ళైతే పోయాలంట. ఇంకా అలాగే చేద్దామనేసి అయితే వేపాకుతో బొట్టు పెట్టేసి ఇలా చల్లగా దిగిపోమ్మా అనేసి అయితే చేశాను కదా. ఇంకా మరుసటి రోజు అయితే ఇలా పొద్దున లేవగానే నీళ్ళు పైకి అయితే హగ్గి అయితే వేసేసానండి. వేసేసిన తర్వాత ఇలా వేపాకు అయితే పీకొచ్చాను అనమాట. ఈ వేపాకుని బాగా విడిపించుకొని నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట.
ఇంకా అందుకే ఇక్కడ.
వేపాకు అయితే ఇడిపిస్తూ ఉన్నానండి. వేపాకు ఇడిపించేసి ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకుంటూ ఉన్నాను. అలాగే కూడా నూరొచ్చు. ఇంకా నేను ఇక్కడ మిక్సీ జార్లోకి వేసుకుంటే త్వరగా నూరేయచ్చు, అలాగే టైం సేవ్ అవుతుంది అనేసి అయితే ఇక్కడ ఇలా చేస్తూ ఉన్నాను. ఇంకా మా ఇంటికి శాంతమ్మ అయితే వచ్చిందండి. శాంతమ్మ చూపించు ఇంకెలా ఉంది ఏంటి అనేసి అడిగితే బహుశా చూపిస్తూ ఉంది. ఇంకా సరేలే అనేసి అయితే నేను ఇక్కడ మిక్సీకి అయితే వేసేసుకున్నానండి. మిక్సీకి వేసేసుకొని దాన్ని అయితే ఒక చిన్న బౌల్లోకి అయితే తీసేసుకుంటూ ఉన్నాను. ఇంకా స్నానం చేసేటప్పుడు ఇలా మిక్సీ జార్ ఎందుకు తీసుకువెళ్ళడము అనేసి ఇక్కడ చిన్న ఐస్ క్రీమ్ బౌల్లోకి అయితే వేసుకుంటూ ఉన్నానండి.
ఇంకా మా భవిష్యత్ చూసారా, ఈరోజు స్నానం చేపిస్తారు అనేసి అయితే ఆడుతూ ఉందనమాట. ఇంకా పాపం తనకి four three to four days అయిందనమాట స్నానం చేపించి. ఇంకా ఇలా పేస్ట్ అయితే చేసాను. స్నానం చేపించేసరికి మా భవిష్య ఇలా కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇక్కడ హోంవర్క్ అయితే రాసుకుంటూ ఉందండి. ఇంక ఇలాగే త్రీ టైమ్స్ అయితే స్నానం చేపించాల్సి ఉంటుందండి. అయితే ఇప్పుడైతే ఒక్కసారి చేపించాం కదా, ఇంకా టూ డేస్ అయితే అలా చేపించాల్సి ఉంటుంది. ఇంకా మా వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.